జూబ్లీహిల్స్లో అజారుద్దీన్ దూసుకొస్తారా లేక మిగతా పార్టీల అభ్యర్థులు గెలుస్తారా? అసలు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్ల సంఖ్య ఏ విధంగా ఉంది? మిగతా అభ్యర్థుల డీటెయిల్స్ చూద్దాం.
రెండు వేల తొమ్మిదికి ముందు జూబ్లీ హిల్స్ సైతం ఖైరతాబాద్ నియోజకవర్గంలో భాగంగా ఉండేది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జూబ్లీ హిల్స్ నియోజకవర్గంగా ఏర్పాటైంది. నియోజకవర్గం ఏర్పడినప్పుడు తొలిసారిగా ఇక్కడి నుంచి పీజేఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన మాగంటి గోపీనాథ్ మజ్లీస్ అభ్యర్థి నవీన్ యాదవ్పై విజయం సాధించి ఆ తర్వాత బీఆర్ఎస్ గూటికి చేరారు. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అజారుద్దీన్కి మద్దతిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ కాంగ్రెస్ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డిపై తిరిగి విజయం సాధించారు. జూబ్లీహిల్స్లో ఈసారి నాలుగు పార్టీలు కొట్లాడుతుంటే చతుర్ముఖ పోటీ అనివార్యమవుతోంది. జూబ్లీహిల్స్ నుంచి విజయం సాధించి హ్యాట్రిక్ నమోదు చేయాలని మాగంటి గోపీనాథ్ ప్రయత్నిస్తుంటే పరిస్థితులు మరోలా ఉన్నాయి.
జూబ్లీహిల్స్ నుంచి జెండా ఎగరేసేందుకు ప్రయత్నిస్తుందా, బీఆర్ఎస్ పార్టీని గెలిపించేందుకు మజ్లీస్ బరిలో దిగిందా అన్నది చూడాలి. గతంలో నవీన్ యాదవ్ను బరిలోకి దించిన మజ్లీస్ ఇప్పుడు షేక్పేట్ కార్పొరేటర్ మొహమ్మద్ రషీద్ ఫరాజుద్దీన్ను పోటీకి దింపింది. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆర్థికంగా సౌండ్ పొజిషన్లో ఉన్నారు. కోళ్ల ఫారాలు, కమర్షియల్ భవనాల నుంచి పెద్ద ఎత్తున రెంట్లు ఆదాయ మార్గాలుగా ఉన్నాయి. ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటూ నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు. దసరా, రంజాన్, క్రిస్మస్ సమయంలో వ్యక్తిగతంగా పేదలకు బహుమతులు అందిస్తారు. మజ్లీస్ కార్పొరేటర్ మినహా నియోజకవర్గంలోని అందరు కార్పొరేటర్లతో కలుపుగోలుగా వ్యవహరిస్తూ ఇమేజ్ను పెంచుకున్నారు.
ఎవరితోనైతే సఖ్యతగా ఉండాడో అతనే మజ్లీస్ పార్టీ అభ్యర్థి కావడం విశేషం. బోరబండ కార్పొరేటర్ బాబా ఫైజుద్దీన్ సైతం జూబ్లీహిల్స్ రేసులో ఉన్నారు. ముస్లిం మైనార్టీ ఓట్లను ప్రభావితం చేయగల ఫైజుద్దీన్ ఎప్పటికైనా తాను ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్న భావనతో ఉన్నారంటారు. అయితే మారిన సమీకరణాలతో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సిట్టింగ్లకు అవకాశం ఇచ్చింది. మాగంటి గోపీనాథ్ మరోసారి విజయం సాధించడానికి మెరుగైన అవకాశాలు కూడా ఉన్నాయి. Rehmat Nagar corporator C N Reddy, Vengalrao Nagar corporator Dedeepyarao, Telangana state education and welfare infrastructure development corporation chairman Ravula Sridhar Reddy, Erragadda B R S నాయకుడు సంజీవ నియోజకవర్గంలో కీలక నాయకులుగా వ్యవహరిస్తున్నారు. ఎర్రగడ్డ, షేక్పేటలో పెద్ద ఎత్తున ఓట్లు మజ్లిస్ పార్టీకి పడే అవకాశం ఉంది. రెండు చోట్ల కార్పొరేటర్లు ఆ పార్టీ నుంచి విజయం సాధించడం అందుకు కారణం. అయితే బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ నుంచి విజయం సాధించడం కోసమే మజ్లిస్ పార్టీని బరిలో దించారన్న విమర్శ ఉంది.
మాగంటి గోపీనాథ్ మరోసారి గెలిచేలా బీఆర్ఎస్ పార్టీ గ్రౌండ్ ని ప్రిపేర్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక జూబ్లీహిల్స్ నుంచి బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి బరిలో నిలిచారు. టీడీపీలో క్రియాశీలకంగా ఉన్న దీపక్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ పార్టీలో చేరారు. నాటి నుంచి జూబ్లీహిల్స్ నుంచి బరిలోకి దిగేందుకు తగిన విధంగా గ్రౌండ్ ను ప్రిపేర్ చేసుకున్నారు ఆయన. జూబ్లీహిల్స్ లో చాలా మంది వ్యాపారవేత్తలు, నిపుణులు మరియు వివిధ పార్టీలకు చెందిన సినీ తారలు ఇక్కడ నుంచి టికెట్లు కోరారు. బీజేపీ నుండి ముగ్గురు మహిళలు టికెట్ ఆశించారు. వ్యాపారవేత్త కీర్తిరెడ్డి, ప్రొఫెషనల్ డాక్టర్ పద్మా వీరపనేని, సినీ నటి జీవిత టికెట్ ఆశించారు. అయితే అనూహ్యంగా పార్టీ లంకల దీపక్ రెడ్డికి టికెట్ ఖరారు చేసింది. విషయం ఏంటంటే నలుగురు అభ్యర్థులలో ఎవరికీ గతంలో పార్టీ సభ్యత్వం లేదు. వారందరూ ఇటీవలనే పార్టీలో చేరారు. ఇంతకుముందు ఈ నియోజకవర్గంలో గట్టి పోటీని ఎదుర్కొన్న బీజేపీకి మైనార్టీ ఓట్లు సవాల్గా నిలుస్తున్నాయి.
అట్లూరి రామకృష్ణ, కిలారి మనోహర్ బీజేపీ టికెట్ ఆశించిన వారిలో ఉన్నారు. యూసుఫ్గూడ నుంచి గంగరాజు, బోరబండ నుంచి శ్రీనివాస్ గౌడ్, రహమత్ నగర్ నుంచి కొలన్ వెంకటేష్, షేక్పేట డివిజన్ నుంచి మహేష్, బోరబండ సీనియర్ నాయకుడు కృష్ణమోహన్ బీజేపీకి కీలక నాయకులుగా వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇండియన్ క్రికెటర్ జట్టు మాజీ కెప్టెన్ అజారుద్దీన్ జూబ్లీహిల్స్ నుంచి బరిలో నిలిచారు. గతంలో యూపీ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించిన అజార్ తాజాగా తెలంగాణలో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. జూబ్లీహిల్స్లో మైనార్టీ ఓట్లు పెద్ద ఎత్తున ఉండడంతో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రయోగం చేసి ఉండొచ్చన్న భావన కూడా ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న అజారుద్దీన్ను ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలన్న లక్ష్యంతో మజ్లిస్ సైతం ఇక్కడ నుంచి షేక్పేట కార్పొరేటర్ను పోటీకి దింపింది. గతంలో క్రికెటర్గా, ఎంపీగా పనిచేసిన అజారుద్దీన్ జూబ్లీహిల్స్లో తన గెలుపు నల్లేరుపై నడకేనన్న భావనలో ఉన్నారు.
యూసుఫ్ గూడ నుంచి సురేందర్ యాదవ్, వెంగళరావు నగర్ నుంచి సుశీల్ కుమార్, రహమత్ నగర్ నుంచి మహమ్మద్ లిఖాయత్, జాఫర్ హుస్సేన్ పార్టీకి ముఖ్య నాయకులుగా ఉన్నారు. ఇక మజ్లీస్ సైతం జూబ్లీహిల్స్ లో తమదే విజయం అంటోంది. ఆ పార్టీ కార్పొరేటర్ ఇప్పటికే ముస్లింలు ఎక్కువగా ఉన్న ఏరియాల్లో తిరుగుతూ తనకే ఓటేయాలని అభ్యర్థిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ లో విజయం సాధించడం కోసమే మజ్లీస్ పార్టీని బరిలోకి దించిందని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఓవైపు బీజేపీ ఓట్లు చీల్చితే బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు ఈజీ అన్న భావనలో కారు పార్టీ ఉంది. పోలింగ్ బూతులు మూడు వందల ఇరవై తొమ్మిది, మొత్తం ఓటర్లు మూడు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల ముప్పై మంది ఉన్నారు. ముస్లింలు ముప్పై శాతం, మాదిగలు పదమూడు శాతం, మాలలు ఎనిమిది, కమ్మలు నాలుగున్నర శాతం, రెడ్డి సామాజిక వర్గం మూడున్నర శాతం, మార్వాడీలు మూడు శాతం, యాదవులు మూడు శాతం, గౌడ్స్ మూడు శాతం ఉన్నారు. ఇతరులు ఇరవై ఐదు శాతం వరకు ఉన్నారు.